Welcome back to Vg updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు అందరికీ నమస్కారం అండి. ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ఊరట కలిగించే అదిరిపోయే తీపి కబురు శుభవార్త సంక్రాంతి పండుగ కానుకగా ముందుగానైతే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక ఎప్పుడెప్పటి నుంచో అని ఎదురు చూస్తున్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బుల పంపిణీ విషయం భాగంగా అదిరిపోయే శుభవార్తలు అయితే ప్రకటించడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు మన తెలంగాణలో వివిధ రకమైన ఆసరా పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఇక ఆ తేదీ నుంచి అటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మాత్రమే రెండు వేల రూపాయలు తీసుకునేటువంటి వారందరికీ నాలుగు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయల పెన్షన్ డబ్బులు తీసుకునేటువంటి వారందరికీ ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బుల పంపిణీ విషయం భాగంలో కొత్త పెన్షన్ డబ్బులు రిలీజ్ చేసే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం మంత్రి ఏదైతే సీతక్క గారు, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు సమీక్షను అయితే పెట్టడం అయితే జరిగింది. ఇక లేటెస్ట్గా జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ సమావేశాలలో ఈ కొత్త పెన్షన్ డబ్బుల కోసం, అదేవిధంగా ముంగటున జరగబోతున్నటువంటి మున్సిపాలిటీ, అదేవిధంగా జిహెచ్ఎంసీ, గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికలకు సంబంధించినటువంటి విషయంలో మాట్లాడుతూ ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పుడు విడుదల చేయాలి, ఆ కొత్త పెన్షన్ డబ్బులు పంపిణీ విషయం భాగంగా ఎటువంటి సూచనలు అనేది పెన్షన్ లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. ఈ కొత్త పెన్షన్ డబ్బులు పంపిణీ విషయం భాగంగా ఇప్పుడున్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలు అనేది చాలామంది ఖాతాలు అనేది రద్దు చేస్తామని అయితే వెల్లడించడం అయితే జరిగినట్లుగా సమాచారం అయితే రావడం అయితే జరిగింది. ఇక ఎవరెవరి ఖాతాలు అనేది రద్దు అవుతాయి, పెన్షన్ కొత్త పెన్షన్లకు ముందు ఎవరెవరికి కొత్త పెన్షన్ డబ్బులు జమ చేస్తారు, ఈ కొత్త పెన్షన్ డబ్బులకు ఎవరైతే అర్హతలు సాధిస్తారు ఎలానైతే తెలుసుకోవాలో మనం ఈ వీడియోని అయితే తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. సో దానికోసం వచ్చేసి మీరు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూసినట్లయితే మాత్రమే మీకు ఈ వీడియోలో ఉన్నటువంటి పూర్తి స్థాయి సమాచారం అనేది అర్థం అవడానికి ఇక్కడ అవకాశాలు అయితే ఉంటాయి. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా, వీడియోని షేర్ చేయకుండా ఎవరైనా ఉంటే ఇవన్నీ చేయకుండా తప్పకుండానైతే వీడియోని లైక్ చేసి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ అనే బటన్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లైన్ అయితే పెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా ఈ పూర్తి స్థాయి సమాచారం తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతులు అంటే అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో పెన్షన్ లబ్ధిదారులకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు శుభవార్తనైతే వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు రెండు వేల రూపాయలు తీసుకునేటువంటి వారికి నాలుగు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు తీసుకున్నటువంటి వారికి ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు ఏప్రిల్ నెల నుంచి జమ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం మొన్న చిన్న హింట్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఇక దీన్ని బట్టి చూసుకున్నట్లయితే మన తెలంగాణలో ఈ జనవరి నెలలో కొత్త అర్హతల జాబితాకి సిద్ధం చేయడానికి ఇక్కడ సర్వే అనేది చేపట్టనున్నారు. ఇక ఫిబ్రవరిలో వచ్చేసి దీనికోసం నిధుల సర్దుబాటు అనేది చేయనున్నట్లు సమాచారం. ఇక ఈ రెండు నెలల తర్వాత మార్చ్, ఏప్రిల్ నెలలో డేట్ అనేది ఫిక్స్ చేసి ఈ రెండు నెలలలో అటు పెన్షన్ లబ్ధిదారుల కొత్త పథకము, ఇక ఇటు మహిళలు ఎవరైతే ఉన్నారో మహిళల మహాలక్ష్మి పథకం కోసం ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతి నెల మహాలక్ష్మి పథకం డబ్బులు ఈ ఏప్రిల్ నెలలో, ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చ్ నాలుగు నెలలలో ఈ రెండు కొత్త పథకాలు రిలీజ్ చేసే యోచనలో ఎలా రిలీజ్ చేయాలి, ఎప్పటి నుంచి రిలీజ్ చేయాలి, ఎవరెవరికి డబ్బులు జమ చేయాలో పూర్తి ఒక సర్వే అనేది చేపట్టి ఒక పద్ధతి ద్వారా ఈ రెండు కొత్త పథకాలు రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. ఇక ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys. జై హింద్.